అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, మనము మూడవసారి అఘోరి తత్వ రుద్ర మంత్ర ఉపదేశం ఈ నెల ఆగస్టు పంతొమ్మిది తారీఖు పౌర్ణమి రోజు పెట్టడం జరుగుతుంది. స్థలం వచ్చేసి నా గురుదేవులు ఈ శరీరం శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవులు ఏ శరీరంలో అయితే ఉన్నారో ఆ శరీరం జన్మస్థలం. ఈ ఊరి పేరు వచ్చేసి దాసరపల్లి. ఈ ఊరికి రావడానికి మార్గమధ్యంగా ఆ వివరాలు చెప్తాను. సరిగ్గా నిదానంగా ఒకటికి రెండు సార్లు వినేసి ఎలా రావాలి అనేది చూసుకొని రండి. మంత్రోపదేశం, మంత్ర జిజ్ఞాసులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉపదేశం తీ తీసుకొని వెళ్ళవచ్చు. మిత్రులారా, ఇక్కడికి రావడానికి ప్రధానంగా పెంచలకోన సోమశిల మార్గ మధ్యంలో ఈ ఊరు ఉంటుంది, దాసరపల్లి అని. మీరు కలువాయి కానీ సోమశిల కానీ నెల్లూరు నుండి వెళ్ళే బస్సుల్లో ఆదురుపల్లి వచ్చి ఆదురుపల్లి నుండి పదకొండు లేక పన్నెండు కిలోమీటర్ల దూరంలో దాసరపల్లి అని చెప్పేసి అని ఎడమ పక్కగా పెంచలకోన వెళ్ళే మార్గ మధ్యంలో మధ్యలో వస్తుంది దాసరపల్లి. ఇక్కడ వచ్చేసి మీరు మంత్రోపదేశం తీసుకోవచ్చు. మీకు నేను మరీ ఒకసారి నేను పూర్తి వివరంగా చెబుతాను, అడ్రస్ సరిగ్గా వినండి. గురుదేవుల జన్మస్థలము, గురుదేవుల తపోస్థలమైన దాసరపల్లిలో మంత్ర ఉపదేశం మూడవసారి ఉంటుంది. ఇక్కడికి రావడానికి మార్గము నెల్లూరు రావాలి. నెల్లూరు నుండి సోమశిల మార్గ మధ్యంలో ఆదురుపల్లి అని చెప్పేసి అని వస్తుంది. ఆదురుపల్లి నుండి పదకొండు లేక పన్నెండు కిలోమీటర్ల దూరంలో దాసరపల్లి అని చెప్పేసి అని వస్తుంది. దాసరపల్లి గ్రామము అత్యంత చిన్న చిన్న గ్రామం. ఇక్కడ వచ్చేసి ఎలాంటి వసతులు లేవు. అంటే మీకు ఇక్కడికి రావాలి అని చెప్పేసి అంటే ఎలాంటి బస్సు సౌకర్యము, ఉదయం ఒకసారి బస్సు తెల్లవారుజామున వస్తే మళ్ళీ సాయంత్రమే ఎనిమిదిన్నరకు ఉంది కనుక మీరు ఆటో మార్గ మధ్యంతో రావాలి. వీలైతే నెల్లూరుకు దగ్గరలో ఒకవేళ మీరుంటే మీరు సొంత వాహనాల్లో బైక్ కావచ్చు, కారు కావచ్చు, మీరు ఏర్పాటు చేసుకొని రావడం ఉత్తమమైనది అని చెప్పేసి అని నేను భావిస్తున్నాను. అయితే ఇక్కడ ఎలాంటి హోటళ్ళు కానీ, తర్వాత టిఫిన్ సెంటర్లు కానీ, లేకపోతే కిరాణా షాపులు కానీ పెద్దవి ఏవీ లేవు, ఏవీ లేవు అనమాట. ఇక్కడ భోజనపు వసతులు ఏవి కూడా లేవు గనక మీరు పంతొమ్మిది తారీఖు పర్టిక్యులర్గా రండి. అంతకన్నా ముందే మీరు దూర ప్రాంతాల నుంచి ఒకవేళ రావాలి అని చెప్పేసి అనుకుంటే మీరు లక్ష్మీ నరసింహస్వామి మందిరమైన పెంచలకోన కానీ సోమశిల అయిన శివ టెంపుల్ కానీ మీరు వెళ్ళి పద్దెనిమిది తారీఖే ఒకవేళ మీరు రావాలి అనుకుంటే అక్కడ స్టే చేయండి. ఉదయము మధ్యాహ్నం తర్వాత ఇక్కడ రావడానికి మీరు ప్లాన్ చేసుకోండి ఒకవేళ మీరు ముందే వస్తే. లేదంటే నెల్లూరులో అయినా కానీ మీరు బస చేసి మీకు సౌకర్యాలు ఉన్న దగ్గర మీరు పంతొమ్మిది తారీఖు మధ్యాహ్నం తర్వాత ఇక్కడికి రావడానికి ప్రయత్నం చేయండి. కారణం ఏంటంటే ఇక్కడ భోజన వసతులు ఏంటివి కూడా లేవు. మనం ఇంతకు ముందుకు రెండుసార్లు శ్రీశైలంలో ఉపదేశం చేశాము. అక్కడ అది సిద్ధక్షేత్రము, తీర్థస్థలము, అక్కడ వచ్చేసి అన్ని వసతులు ఉన్నాయి, అన్ని కూడా మనకు లభ్యం అవుతాయి కనుక నేను పర్టికులర్గా వసతుల కోసం అని చెప్పేసి అని నేను మెన్షన్ చేయలేదు. కానీ ఈ వీడియోలో నేను అన్ని వసతులు లేవు కనుక అని చెప్పేసి అని నేను మెన్షన్ చేస్తున్నాను. జాగ్రత్తగా విని వచ్చి మంత్రోపదేశం తీసుకొని వెళ్ళండి. అయితే ఈ ఇక్కడికి ఈ దాసరపల్లికి ఎలా రావాలి అని చెప్పేసి అనేది నేను ఆల్రెడీ మీకు నేను చెప్పిన కదా, కింద నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ది నేను లింక్ ఇస్తాను. తర్వాత వచ్చేసి గూగుల్ పిన్ లింక్ కూడా ఇస్తాను. గూగుల్ పిన్ లింక్ కూడా నేను ఇస్తాను, వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను. మంత్రోపదేశం కోసం ఎవరైతే రావాలి అనుకుంటున్నారో ఆధార్ కార్డ్, పూర్తి వివరాలు, ప్రస్తుత ఫోటో తప్పనిసరిగా సెండ్ చేయాలి. లేకపోతే మంత్రోపదేశం ఇవ్వడం కుదరదు. తర్వాత వచ్చేసి తీసుకుని రావాల్సిన వస్తువులు వచ్చేసి ప్రతి ఒక్కరు అందరూ కూడా రెండు నల్ల పంచెలు, రెండు కావాలి, బాగా గుర్తుపెట్టుకోండి. రెండు నల్ల పంచెలు, ఒకటి ఎర్ర కండువ లేక పంచ, పై పంచ లేకపోతే కండువ ఉంటది కదా, ఏదన్నా ఒకటి తెచ్చుకోండి. తర్వాత మిరియాల గింజ సైజు ఉన్నది, చిన్నది, నా మెడలో ఉంది చూపిస్తాను చూడండి, సన్నగా ఉంటుంది అన్నమాట. మిరియాల గింజ సైజులో ఉన్నది చిన్నది వచ్చేసి మీకు ఒక రుద్రాక్ష మాల తెచ్చుకోండి. ఇక్కడ ఇది చిన్న గ్రామము, ఇక్కడ ఏంది దొరకదు, మీరు బయట నుంచే తెచ్చుకోవాలని మరీ మరీ చెప్తున్నాను. ఇవి తీసుకొని రావాలి. జపము ప్రతిరోజు రాత్రి వేళనే చేయాలి, తొమ్మిది గంటల తర్వాతనే చేయాలి. మీరు సాధన చేసే గదిలోకి యాభై రోజులు ఎవరు రాకుండా ఉండగలగాలి. ఇంట్లో చేసేటట్టు అయితే మీరు సాధన చేస్తున్న స్థలంలోకి యాభై రోజులు ఎవరు రావద్దు ఆ రూమ్లోకి. మీరు రాత్రి వేళనే చేయాలి, ఏకాంతంగానే ఉండే చేయాలి. ధైర్యంగా సాధన చేయగలను అన్న వాళ్ళు మాత్రమే ఉపదేశం కోసం రండి. లేదు అని చెప్పేసి అంటే వద్దు అంటే, ఎందుకంటే ఇంతకుముందుకు ఉపదేశం తీసుకున్న అబ్బాయి రాత్రి వేళ చేయడానికి నాకు భయంగా ఉంది అని చెప్పేసి అంటే, నువ్వు మంత్ర సాధనకు అర్హత లేదు బాబు, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అని నేను పంపించేశాను అనమాట. అందుకోసం చెప్పేసి అని ఇది నేను మరి పర్టికులర్గా నేను మెన్షన్ చేస్తున్నాను. ఉదయం మీ కార్యక్రమాలు పనులు ఏమైనా చూసుకోండి. నేను ఫస్ట్ వీడియోలో కూడా చెప్పాను సాయంత్రం సాధన ఉంటుందని, ఇప్పుడు మరీ చెప్తున్నాను. రాత్రి వేళనే ఏకాంతంగానే నిశీదిలోనే కూర్చొని ధైర్యంగా సాధన చేయాలి. ధైర్యం ఉన్నవాడు మాత్రమే తాంత్ర సాధనలో పైకి వెళ్తారు. బాగా గుర్తుపెట్టుకోండి. దేవతతోటి నిస్వార్థంగా నిక్కచ్చిగా ఎంత అంటే అంత ధైర్యంగా వీ సాధకుడు మాట్లాడగలగాలి. అప్పుడు మాత్రమే దేవతతోటి పూర్తి స్థాయిలో సాధనలో ఉన్నతి స్థాయికి రాగలుగుతారు సాధకులు. ఇది బాగా గుర్తుపెట్టుకొని సాధన కోసం రండి.
నేను తప్పకుండా రాత్రి తొమ్మిది గంటల తర్వాతనే సాధన నేను ఒకటే కూర్చొని చీకట్లైనా కానీ కూర్చొని చేయగలను. తీర్థక్షేత్రాల్లో కానీ, నదీ తీరాల్లో కానీ, లేకపోతే రుద్రభూముల్లో కానీ, లేదా ఏకాంతమైన గదుల్లో కానీ ఎక్కడైనా చేసుకోవచ్చు. నేను ఒంటరిగా కూర్చొని సాధన చేయగలను అని ధైర్యం ఉన్న వాళ్ళే రండి. నాకు ప్రతిరోజు తప్పనిసరిగా సాధన కోసము సమయం ఇవ్వగలను అని చెప్పేసి అని ఉన్నవాళ్ళే రండి. నేను అక్కడ తిరుగుతాను, ఇక్కడ చేస్తాను అని చెప్పేసి అని అన్నవాళ్ళు రావద్దు. నేను మరీ మరీ చెప్తున్నాను. ఉపదేశం తీసుకోవడానికి కావాల్సిన నియమాలు, నిబంధనలు అన్ని కూడా పాత వీడియోల్లో చూడండి. సమయానికి మర్యాద ఇచ్చేసి నేను ఎక్కువగా పెద్దగా వీడియో చేయడం లేదు. పాత వీడియోల్లో చూసేసి ఎలా రా సాధన చేయాలి, ఎట్లా సాధన కోసం నియమాలు పాటించాలి, ఎంతసేపు చేయవలసి ఉంటుంది అన్నీ కూడా నేను పాత వీడియోలో చెప్పాను. అవన్నీ కూడా చూడండి. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ. నాగురో రధికం, నాగురో రధికం, నాగురో రధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.